Please subscribe to our YouTube channel.
Like and share this video.
గురువుగారికి పాదాభివందనాలు. ఇంద్ర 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 ఈ నాలుగు పదాలు స్వేచ్ఛా ఉత్తంతో అర్జునుడికి శివుడు అస్త్రం ఇవ్వటం వివరించండి.
ఓహో, పాశుపతాస్త్రం. ఇంద్రసుతుడింద్రకీలగిరీంద్రమందు ఇంద్రసుతుడింద్రకీలగిరీంద్రమందు. ఇంద్రసుతుడు అర్జునుడు, ఇంద్రకీల గిరీంద్రుడు, ఇంద్రనుతుడగు శివునితో ఎసగి పెనగి ఇంద్రజాలమదేమో మెప్పించె శివుని, ఇంద్రజాలమదేమో మెప్పించె శివుని అహహ విజయుండు పాశుపతాస్త్రమందే. చాలా బాహుబాహవి యుద్ధం చేశారు ఇద్దరు. హిరణ్యబాహువుతో అర్జునుడు యుద్ధం చేశాడు. ఆయనకు మహాభారత యుద్ధంలో బలం కావాలి. ఎలా వస్తుంది? శివుడు అనుగ్రహించాడు. ఇలా ఎవరిని ముట్టుకోవాలి శివుడు? అంత అటువంటి మహనీయుడు ఎవరికి అంత అనుగ్రహం అర్జునునికి ఇచ్చాడు. ఇలా బాహువుతో ఇద్దరు ఆ పందిని కొట్టారు. నేను కొట్టానంటే నేను కొట్టానని అంత శివలీల. ఒక పరీక్ష పెట్టాడు ఆయనకు. ఇలా చేతుల ద్వారా బలం ఇవ్వదలుచుకున్నాడు ఆయన. అందుకని బాహుయుద్ధం చేశాడు శివుడు. అందుకనే మల్లేశ్వరుడు కూడా అయ్యాడు ఆయన.
ఇక్కడ మల్లేశ్వరుడే, ఇక్కడ మల్లయ్య.
మల్ల మల్లుడు, ఇక్కడ మల్లేశ్వరుడు అందుకే అంటే మల్లుడు ఆయన. ఇంద్రసుతుడింద్రకీలగిరీంద్రమందు ఇంద్రనుతుడైన శివునితో నెసగి పెనగే ఇంద్రజాలమదేమో మెప్పించె శివుని అహహ విజయుండు పాశుపతాస్త్రమందే.
Please subscribe to our YouTube channel.
Like and share this video.